ముందేం కనపట్లేదురా.
కారు దిగి పరిగెట్టండి రా.
దొరికిపోయావురా.
మన సీమ స్టైల్లో వీళ్ళని చెట్టు కట్టేయండి రా.
వెధవలకి మెడకాయల మీద ఉన్నది తలకాయలు కాదు, పుచ్చిపోయిన పుచ్చికాయలు. చూడండి రా, తలకి చేతులకి కట్టి కాలుకి కట్టడం మర్చిపోయారు. పద, ఇలా నడుచుకుంటే
అలా నడుస్తూ పోతే అందరం పోతాం. నీ అయ్యా నాది నీ చేతిలో ఉంది, ఆడిది ఈడి చేతిలో ఉందిరా.
ఏంట్రా అది?
రేయ్, నా మెడ కట్టిన తాడు కొమ్మపై నుంచి అజయగడి మెడ కట్టారు. నీ మెడ కట్టిన తాడు శివగడి కట్టారు. మనలో ఏ ఒక్కడు కదిలినా నలుగురు చేస్తాం.
What an idea సర్జీ.
Sandhya phone రా, తీగిపోతే ఫీల్ అవుతుంది.
రేయ్, సంధ్య ఫీల్ అవుతుంది, వాళ్ళు బాగా ఫీల్ అవుతాడని నువ్వు ఫీల్ అయితే ఫీల్ అవుతాను మన పీకలు ఉండవు.
ఇంతమంది ఫీల్ అయితే నేను వెళ్ళిపోతాను. వద్దా? సరే.
ఏంట్రా ఆ కాకి చావు చావు నరుస్తుంది?
రేయ్, అది కావు కావని నేరుస్తుంది, నీకే చావు చావు అని వినిపిస్తుంది.
లేదు బావా, నాకు కూడా చావు చావునే వినిపిస్తుంది.
ఇటు సెల్ ఫోన్లో చావు పాట, అటు కాకి నోట్లో చావు కూత. ఈ సిమ్టమ్స్ అన్ని చూస్తుంటే నాకెందుకో భయం వేస్తుందిరా.
రేయ్, ఈ టైంలో డాన్స్ ఏంట్రా? మొత్తం అందరం పోతాం.
రేయ్, ఇది నా డాన్స్ కాదు, ప్యాంట్లో ఏదో డాన్స్ చేస్తుందిరా.
ప్యాంట్లోనా?
అది కాదురా, ప్యాంట్లోకి ఏదో దూరిందిరా.
రేయ్ బావా, నాకంటే కూడా విప్పుదిరా.
మేం బతికిన తర్వాత కూడా నీ చావగలంటే
నిన్ను నీ ఫ్యామిలీని మొత్తం చంపుతాను.
చంపేస్తా ఇప్పుడు. చావు, చావు,
ఏంట్రా సడన్ గా చీకటి పడింది?
బ్లాక్ క్లౌడ్స్ ఏంటారా?
రే బ్లాక్ క్లౌడ్స్ కాదురా, సరిగా చూడు.
రే బ్లాక్ క్రోస్ రా.
ఇందాక దాని ఫ్యామిలీ ఫ్యామిలీ లేపేస్తాను, ఇప్పుడు చూడు దాని వంశం మొత్తం నో దాని జాతి జాతిని తీసుకొచ్చిందిరా బావా.
రే కాకలేం బీక్తారా, ఇష్యూ అంటే వెళ్ళిపోతారు.
టెర్రరిస్టుల ఎత్తట్లేట్రా.
రే పురుష్ నోరు మూసుకురా, లేకపోతే నోట్లోకి వెళ్తుంది. రే అజయ్, కారు క్లీన్ చేసిన చాలు, త్వరగా రారా. అదేంట్రా అమూల్ బేబీలో అన్నీ తీసేసావు?
కాకుల దెబ్బకి అన్ని తీస్తే గానీ క్లీన్ అయ్యట్లేదు. ఫీల్ ఫ్రీ రా.
ఇంత ఓపెన్ ప్లేస్ లోనా?
రేయ్ మనకేమన్నా కొత్త? పదిహేనేళ్ల క్రితం ఎలా ఉండేవాళ్ళం?
ఎస్ your right, నేను ఇప్పేస్తాగా.
నా హార్ట్ బీట్ కూడా ఇప్పే ఇప్పే అంటుందిరా. Let's enjoy.
రేయ్ ఏంట్రా నువ్వు ఇప్పవా?
వేస్తే కదా ఇప్పడానికి.
ఆ ఏండి ఏండి యో ఉరకబాకండి రా.
ఏ పిల్లకాయలు జాగ్రత్త,
ఆ ఏండి ఏండి ఆ అది ఏ
అరే రే రే ఆగండి, ఆ పక్కన ఇంకో చెరువు ఉంది, అక్కడికి వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి.
యో ఏంది ఇంకో చెరువు పోయేదే? మా వాళ్ళు ఏంటి ఈత కొట్టడానికి రాలా?
అది కాదక్క, ఈ చెరువు బాగా లోతు ఎక్కువ.
అక్క ఏంది లోతంటాడో? మన పిల్లకాయలు పెన్నా నదిలోని ఆమోల నుంచి ఈమోల వరకు ఈత కొట్లా? ఈ చెరువు లెక్క.
రే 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 వచ్చేస్తున్నారా? రే
ఇక్కడ పెద్ద పెద్ద అడవి చేపలు ఉన్నాయి, తోకలతో కొట్టాయంటే పిల్లలకు వాతలు వస్తాయి.
చేపలకి ఎవడయ్యా భయపడేది? ముందు మా పిల్లకాయలు దిగుతారు, తర్వాత మేము వస్తాం.
మీరు వస్తారా? పిల్లలు వస్తే పర్లేదక్క, లోతు చూసి వెనక్కి వెళ్ళిపోతారు. మీరు వస్తేనే మా చెడ్డ చండాలంగా ఉంటది.
ఇదిగో అబ్బాయా, అంత ఇబ్బందిగా ఉంటే కూసే బయటికి రండి, ఏడేడి సిల్లుగారులు పెడతాను, టేస్ట్ చేసి రెస్ట్ తీసుకుందరు.
చిలిగారా?
నువ్వెక్కడికి రా?
వద్దురా, చాపరా చాప చాప చాప.
చేప చేప
చేపలా? ఒక్కడైకి నాలుగు చేపలు పడతాను చూడండి.
వీడు ఫోర్ డి సినిమాను ఫ్రీగా చూస్తున్నాడు రోయ్. సినిమా బాగుందా?
Sorry
sorry
sorry.
Sorry.
అరే పిల్లలు, లోన పాములున్నాయి, పదండి పదండి రా, పైకి పదండి, ఎక్కండి రా, త్వరగా ఎక్కండి రా.
ఏందయ్యో కుడి తాగే గేదెల్లా మా పిల్లకాయలు గాబరా పెడుతున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేయబళ్ళా? ఏంది
దూర పక్క చూడు.
వాళ్ళమ్మో పిల్లకాయలు, నాయన చెప్పినట్టు బేగ బయటికి వచ్చేయండి. సిల్లుగారెల కోసం వాళ్ళు బయటకు వచ్చిండుంటే ఆ సండాలో చూడలేక మనం ఏంటో సచ్చుండేవాళ్ళం. సత్తు చీ చీ చీ, వీళ్ళు మనుషులా గేదెలా? ఊళ్ళో పార్కులు వదిలేసి ఊరు చివర చెరువులు కొత్త ఎట్టాగే ఉండదు మరి. బేగ పదండి.
ఏమైందిరా?
ఎవరు నువ్వు? ఎప్పుడొచ్చావు?
మీలో బట్టలు బయట పడేసినప్పుడే వచ్చా.
రేయ్, వాళ్ళు పారిపోతున్నారు కనపడట్లేదా? నీకు స్పెషల్ గా చెప్పాలా?
నేనే ఓ special.
This is too much hero గారు. బట్టలు లేకుండా పబ్లిక్ గా స్నానం చేస్తారా?
కష్టపడి పని చేస్తే పైకి వస్తావరా, ఊరికి తిందంగుంటే దేనికి పనికి రాకుండా పోతావు.
హలో మాస్టారు, సింహం రోజుకి పద్దెనిమిది గంటలు పడుకుంటది, గాడిద రోజుకి పద్దెనిమిది గంటలు పని చేస్తుంది. కష్టపడటం వల్లే పైకి వస్తా ఉన్నది నిజమైతే గాడిద ఎప్పుడో అడవికి రాజైపోను మరి. So be lazy, think crazy.
Hero గారు, గాడిదల గురించి మనకెందుకు, రండి కూర్చోండి, మీతో మాట్లాడాలా.
కరెక్టే.
హీరో గారు, మీరు కథ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అంతా మగవాసనే గాని అగరబత్తి లాంటి ఆడవాసన లేదే.
అదిగో వచ్చేస్తాను చూడండి.
ఏంటి స్మెల్లా?
కాదు కలరు, కళ్ళు పెద్ద చేసి చూడండి.
ఎవడ్రా అది? రేయ్, ఎవడ్రా అది? కోక్ విసిరేస్తుంది? రారా బయటికి.
You are my pretty girl. Oh, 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 oh. You are my pretty girl. Oh, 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 oh. My pretty girl.
రేయ్, క్వీన్ దొరికిందిరా. ఈ బస్సు ఫాలో అవ్వండి.
రేయ్, బస్సు ఇక్కడే ఉంది. నీ క్వీన్ ఎక్కడుందో?
జూ బయట ఆపే సినిమాకి వెళ్తారంట్రా, జూలోకి వెళ్ళుంటారు. పదం లోపలికి వెళ్ళి ఎతుకుదాం.
ఎక్కడ్రా నా సెనోరిటా? ఏదో చేయండిరా, ఈ బావ బ్రెయిన్ బ్యాలెన్స్ తప్పింది.
ఐడియా
నాది ఎయిర్టెల్.
ఏదో ఒక వేషం వేసి బామని బావని ఎలాగైనా కలపాలి.
ఏం వేషం?
ఎగ్జాక్ట్ గా దానిలాగే నువ్వు కూడా వైల్డ్ ఎంట్రీ ఇవ్వాలరా.
సరేరా. అదేంట్రా నా వైపు అదలో చూస్తుంది?
హలో బాసు, ఆ గొరిల్లాకు తెక్కుంది, దానికి రెండేళ్ల లెక్క ఉంది. టూ ఇయర్స్ బ్యాక్ దాని గర్ల్ ఫ్రెండ్ ని వేరే జూకి షిఫ్ట్ చేశారు. అప్పటి నుంచి ఆడతోడు లేక తెగ అలమటించేస్తుంది.
నాకెందుకు ఆరుగురులో డ్రెస్ ఇచ్చారు?
ఏదైనా గొరిల్లా గొరిల్లానే.
అది నన్ను
ఈ గెటప్ లో నువ్వు ఆ అమ్మాయికి భయాన్ని పుట్టప్ చేస్తే బావ నిన్ను షటప్ చేసి ఆ అమ్మాయిని సెటప్ చేసుకుంటాడు. All the best.
అరే రే, అది కొట్టే ఎదిగేవరా నా తల.
నేనివ్వను. ఇది గొరిల్లా తల, నీది కాదు.
అరే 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 అరే.
నేనివ్వను.
శివా శివా, ఏ శివా, ఈ శివగాడికి గొరిల్లా డ్రెస్ సెట్ అయిందో లేదో. అరే శివా, అచ్చు గొరిల్లాలాగే అరుస్తున్నావు, సూపర్. అరే నేను లోపల పట్టింది ఎవర్రా? ఓ నువ్వు గొరిల్లా ఒకే టోన్లో ఉండేసరికి బోన్లో పెట్టారా? నో ప్రాబ్లం, మేము
రే బావా, వీడు ఎర్లీగా ఎంట్రీ ఇచ్చి అమ్మాయిని భయపెడుతున్నాడు రా. ఏయ్ don't worry, నీ ఎంట్రీతో ఈ సీన్ బ్లాస్ట్ అవ్వాలి, సెనోరిటా నీకు సెట్ అవ్వాలి.
Stop it! అబే ఓ గొరిలా, ఓ అందమైన అమ్మాయి కనిపిస్తే మనుషులు మాత్రం ఈవ్ టీజింగ్ చేస్తారనుకున్నాను, ఆఖరికి నువ్వు కూడానా? ఏం చేస్తాం, కోతి నుంచే కదా మనిషి కూడా వచ్చింది. చూడు, స్టార్స్ లాంటి ఐసు, రెయిన్బో లాంటి నోసు, సన్సెట్ లాంటి లిప్స్, ఫుల్ మూన్ లాంటి ఫేసు. ఆహా, శ్రీరామరాజుల సీతలు ఎంత అందంగా ఉందో చూడు.
ఆ సీత కాదండి, నా పేరు Geetha.
Oh Geetha, what a nice name. అరే ఓ, ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఆన్ the వేలో ఉన్నట్టున్నాడు. వాడు వచ్చాడంటే నీకు బ్యాండ్ బాజా బారాతే.
అయ్యయ్యో, నాకు బాయ్ ఫ్రెండ్ ఎవరూ లేరండి.
రే, బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరంట. ఎవరు లేరు కదని రెచ్చిపోవద్దు.
ఒక్కడు మించి ఒకడు బాగా యాక్ట్ చేస్తున్నారా.
ఆపదలున్న ఆడవాళ్ళని ఆదుకోమని అన్నగారు ఎప్పుడో చెప్పారు తెలుసా? తెలీదా? అసలు అన్నగారు ఎవరో తెలుసా? బతికిపోయే బ్రదర్. ఆరు లోకాల్లో ఉన్న తెలుగు వాళ్ళలో ఎవరైనా అన్నగారు తెలియదంటే వాళ్ళు వచ్చే జన్మలో అచ్చు దున్నపోతై పుడతారు, ప్యూర్ బఫుల్లో. అందుకే అన్నగారు మాట విని ఈ ఆడబడుచుని వదిలేయ్. You no understand, I make you understand. Sorry రా శివ, కానీ నొప్పిలో కూడా అమ్మ నరవకుండా గొరిల్లా లాగా అరిచో చూడు. నీ కమిట్మెంట్ నాకు బాగా నచ్చిందిరా. రా శివ, అమ్మాయి నవ్వుతుంది. అబే ఓ గొరిల్లా, ఆడదంటే ప్రేమించాలి, పూజించాలి, ఆరాధించాలి. Give respect and take respect. సమజ్ అయిందా? అది కింద డ్రైన్ బ్రేక్ అయితే గానీ పైన బ్రెయిన్ పనిచేయట్లేదన్నమాట. నేనెంత చెప్పే కూడా నువ్వు నా మాట వింటలేదంటే నీకు నార్మల్ ట్రీట్మెంట్ కాదు, ట్రైబల్ ట్రీట్మెంట్ ఇస్తేనే కరెక్ట్. శివ కొంచెం ఓపిక పట్టు.
ఇది ఏది ఇప్పుడు ఏడిపించు.
రే అక్కడ చూడరా. రే బావా, సీన్ సితారైపోయింటుంది, అక్కడ చూడరా.
కమాన్, ఏడిపించు ఏడిపించు ఏడిపించు, కమాన్ చూద్దాం.
అరే బావా
గొరిల్లా అమ్మతో సమానం, పిల్లలు తప్పు చేసినా క్షమిస్తుంది. మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కదా, ఇప్పుడు ఏ భాషలో మీకు ట్రాన్స్లేట్ చేయాలి? అయ్యి బాబోయ్, గొర్రెల గారు తొడగొడుతున్నారేంటండి?
బావా రే, నీ శీలాన్ని పణంగా పెట్టి వీడి ప్రేమను గెలిపించాలనుకున్నావు. నువ్వు నా ఫ్రెండ్ అంటే. ఏయ్, మాట ఎలా పోయిందిరా?
అరే షాక్లో పోయి ఉంటుంది. రెండు పెగ్గులు వస్తూ అన్నీ సెట్ అయిపోతాయి.
రే టెన్షన్ పడకరా, గోవా అలాగనే పెద్ద పశువుల డాక్టర్ దగ్గర చూపిస్తాను, దెబ్బకు తగ్గిపోతుంది. చెప్పరా ఏంటో? ఓ గీత విషయమా? వర్కౌట్ అయిపోతుందిలేరా, ఆల్రెడీ నీ డ్రామాకి సగం వర్కౌట్ అయిపోయింది. గోవా వెళ్ళే లోపల పూర్తిగా పడేస్తాను రా.
ఓకే. రే
హెల్ప్ చేసావు కదా, thanks చెప్దామని జూ అంతా తిరిగాను. ఆ చింపాన్సీ నన్ను చంపేస్తే బాగుండేది. ఇడియట్, నీ మూలంగా నా బస్సు కూడా మిస్ అయింది.
ఓ దానికి అంత కోపం, నిన్ను మేము డ్రాప్ చేస్తానులే.
బస్సు మిస్ అయిందా?
Shut up! ఇంత మోసం చేసిన తర్వాత కూడా మిమ్మల్ని ఎలా నమ్ముతాను?
హలో, ఏదో హార్ట్కి టచ్ అయ్యావు కదా అని మ్యాచ్ ఫిక్స్ చేసుకుందాం అనుకున్నాను, ప్లాన్ ఫెయిల్ అయింది, ఏం చేస్తాం?
అంతే.
ఇంకో ప్లాన్ వేద్దాం.
ఇంకో ప్లానా?
కాంప్లాన్ తాగొస్తా.
అయినా మీరు ఇక్కడ ఉండటం అంత మంచిది కాదండి, ఈ ఏరియాలో చాలా మంది ఎదవలు ఉంటారు.
ఊళ్ళో ఉన్న వెధవలంతా ఇక్కడే ఉన్నారుగా.
మా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి, మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
నేను చెప్పింది వాళ్ళ గురించి కాదు, నీ గురించి.
సర్లేండి, అవన్నీ వదిలేసేయండి, మీరు మీ బస్ క్యాచ్ చేయాలి అంతేగా. పదండి, మా కార్ ఎక్కండి, ప్లీజ్ గెట్ ఇన్.
బట్ వన్ కండిషన్, మీకు నాకు మధ్య minimum ten centimetres gap maintain చేయాలి.
ఓకే, ఎక్కండి. రే పురుష్, డిక్కీ సరిగ్గా లాక్ అవట్లేదురా.
లాక్ అవ్వలేదా?
ఒకసారి రా. హాయ్. అంటే మా వాడు లెక్కల్లో కొంచెం వీక్, టెన్ సెంటీమీటర్స్ గ్యాప్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తాడు లేదని నేను కూర్చున్నాను కదా.
నేను వీక్, అది.